Welcome to special debate. This is Satish. అణ్వాయుధాలు బూచిగా చూపించి మిడిసిపడుతోంది పాకిస్తాన్. ఇది కాస్త ముదిరితే పాక్ అణుశక్తి పిచ్చోడు చేతిలో రాయిగా మారబోతుందన్న ఆందోళన మొదలైంది. ఇక పాకిస్తాన్ని అణురహితం చేయాల్సిందేనా అంటే అవునంటున్నారు భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. పాక్ అణుశక్తిపై అంతర్జాతీయ నిఘా ఉండాలన్నారు రాజ్నాథ్ సింగ్. పాక్ అణుస్థావరాలు సురక్షితంగా ఉన్నాయో లేవో అన్న ఆందోళన వ్యక్తం చేశారు ఆయన. పాకిస్తాన్పై ఐఏఈఏ పర్యవేక్షణ కోసం డిమాండ్లు ఊపందుకున్న నేపథ్యంలో ten TV స్పెషల్ డిబేట్ కూరలు పీకాల్సిందేనా? ప్రస్తుతం ఇదే డిబేట్లో పాల్గొంటున్నారు మేజర్ ఎస్పీఎస్ ఒబేరాయ్ గారు, అలాగే రిటైర్డ్ వింగ్ కమాండర్ భరత్ భూషణ్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. ఒబేరాయ్ గారు, పాకిస్తాన్ భారత్ మధ్య ఏర్పడిన ఉద్రిక్తతల వాతావరణం నేపథ్యంలో భారత్ అంటే కొంత చిన్నపాటి యుద్ధం స్టార్ట్ అవ్వడానికి ముందు కానీ స్టార్ట్ అయిన తర్వాత కానీ మా దగ్గర నూట ముప్పై అణుబాంబులు ఉన్నాయి జాగ్రత్త అంటూ హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి మనం చూసాం. అంటే యాక్చువల్గా సిటీబీటీ ఒప్పందాలు ఉన్నాయి, అలాగే మనం కూడా అణ్వాస్త్ర దేశమే. సిటీబీటీ ఒప్పందానికి సంతకాలు చేయని దేశాల్లో భారత్, ఇజ్రాయెల్, పాకిస్తాన్ ఉన్నాయి. కానీ మనం ఎప్పుడు మా అది అణ్వాస్త్ర దేశం, ఎవరైనా మా జోలికి వస్తే అణుబాంబులు వేస్తామని మనం ఎప్పుడు బెదిరింపు ధోరణి ప్రదర్శించలేదు. కానీ పాక్ పదే పదే ఈ విధంగా ప్రస్తావించడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? దీనికి అడ్డుకట్ట ఎట్లా వేయాలి?
సార్, ఇప్పుడు నుంచి కాదు సార్, గత కొన్ని సంవత్సరాల నుంచి భారత్ ఏమంటుందంటే పాకిస్తాన్ లో ఉన్న న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ గా గవర్నమెంట్ కంట్రోల్లో లేవు. కొన్ని nuclear weapons non state actors చేతుల్లో కూడా ఉన్నాయి ఉన్నాయి అని. నాన్ స్టేట్ యాక్టర్స్ అంటే ఈ ఉగ్రవాద సంఘటనల దగ్గర కూడా ఉన్నాయి అని చెప్పి మనం చెప్పుకుంటూ వస్తున్నాము. గతంలో ఏ విధంగానైతే ఇరాన్ దగ్గర న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ మీద I A E A, International Atomic Energy Agency, ఈ సంస్థ sir, it is an international organization which oversees the nuclear installation.
Okay.
ఈ I A E A inspection Pakistan nuclear installations మీద కూడా ఉండాలి అని చెప్పి మనం కొన్ని సంవత్సరాల నుంచి దీని గురించి మాట్లాడుతూ వస్తున్నాం సార్. ఇప్పుడు రీసెంట్ గా జరిగిన పాకిస్తాన్ లో అయితే న్యూక్లియర్ లీక్ గురించి వీళ్ళు మాట్లాడుతున్నారో, ఇన్ the first place ఆ ప్లేస్ లో న్యూక్లియర్ వెపన్ అసలు ఎందుకు ఉంది? మనము టార్గెట్ చేసింది ఎయిర్ బేసెస్ అవన్నీ. ఆ ఎయిర్ బేసెస్ దగ్గర న్యూక్లియర్ వెపన్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే పాకిస్తాన్ వాళ్ళు ఆ న్యూక్లియర్ వెపన్ ని అవసరం ఉంటే ఇమీడియట్ గా ఇండియా మీద వాడాలి అని ఒక దురుద్దేశంతోనే పెట్టినట్టు లెక్క. సో వీళ్ళు ఈ ఈ విధంగా వీళ్ళు ఇండియాకి ఏదో విధంగా మనము న్యూక్లియర్ గా హాని అందించాలి అన్న ఉద్దేశంతోనే పెట్టింది సార్. ఇప్పుడు పాకిస్తాన్ అంటుంది ఇండియా దాడిలో ఇండియా మా న్యూక్లియర్ ఇన్స్టలేషన్స్ ని దాడి చేసి దాడి చేసింది అని. సార్, మనకు పాకిస్తాన్ కి ఢిల్లీ డిక్లరేషన్ అని ఒక అగ్రిమెంట్ ఉంది సార్. ఈ అగ్రిమెంట్ ప్రకారంగా we are sharing our nuclear installations locations with Pakistan. Pakistan is also supposed to share nuclear installations with India. ఇది ఎందుకు చేస్తారంటే ఒక కన్వెన్షనల్ వార్ సినారియోలో యాక్సిడెంటల్ గా కూడా ఒక న్యూక్లియర్ ఇన్స్టలేషన్ మీద అటాక్ చెయ్యొద్దు అన్న ఉద్దేశంతోనే ఈ ఈ క్లియర్ గా డేటా షేరింగ్ అంటే జరుగుతుంది.
ఓకే.
అంటే ఎక్కడో పాకిస్తాన్ ఇక్కడ కూడా ఇండియాని మోసం చేసే చేయాలి అన్న ఉద్దేశంతో కరెక్ట్ డీటెయిల్స్ షేర్ చేయలేదు అని క్లియర్ గా వచ్చేస్తుంది సార్. సో మోసం అన్నది పాకిస్తాన్ కి ఇంకో పేరు అయిపోయింది సార్. మనం దానికి ఇంకేం చేయలేము. Because we did not target nuclear installation, we targeted air bases and few other army related installations. అక్కడ న్యూక్లియర్ వెపన్ పెట్టావంటే అది నీ తప్పు, నా తప్పేం కాదు సార్.
ఓకే సార్, మరి ఇప్పుడు పాకిస్తాన్ పదే పదే దీన్ని బేస్ చేసుకునే అనుభూతిని చూపిస్తోంది, బెదిరిస్తోంది కదా, మరి పాకిస్తాన్ మనం కంట్రోల్ చేయలేమా ఈ విషయంలో?
సార్ ఇప్పుడు పాకిస్తానే కదా సార్ మనకి సీజ్ ఫైర్ అడిగింది. టెన్త్ మే రోజు రాత్రి సార్ పాకిస్తాన్ లో ఒక రిపోర్ట్ ప్రకారంగా, I do not know the confirmation of the report, కానీ రిపోర్ట్ ప్రకారంగా ఏంటి, రెండు ప్లేసెస్ లో ఇలా జరిగింది and they have reported earthquake like situation in Pakistan. మనము బ్రహ్మోస్ మిజైల్ వాడి పాకిస్తాన్ మీద బాంబు వేస్తే వాళ్ళకు అర్త్ క్వేక్ లాంటి పరిస్థితి ఏర్పడింది సార్. రిక్టర్ స్కేల్ మీద four point one and five point seven. So అది పాకిస్తాన్ భయపడిపోయి ఇమీడియట్ గా సీజ్ ఫైర్ కి వచ్చింది సార్.
ఓకే.
పాకిస్తాన్ సీజ్ ఫైర్ కి రావడానికి చాలా పెద్ద కారణం అండి. ఇమీడియట్లీ అమెరికా కొన్ని అమెరికా ఒక విమానం పంపించి గాల్లో ఉన్న రేడియో యాక్టివిటీని చెక్ చేయడానికి పంపించింది సార్. ఆ రేడియో యాక్టివిటీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఈజిప్ట్ నుంచి వీళ్ళు ఓవర్ నైట్ బోరాన్ డయాక్సైడ్ తెప్పించుకున్నారు. బోరాన్ డయాక్సైడ్ బేసికలీ న్యూక్లియర్ కణాలని అబ్జార్బ్ చేసుకుంటుంది సార్. అంటే ఖచ్చితంగా వీళ్ళు పెట్టని చోట ఒక న్యూక్లియర్ వెపన్ ని పెట్టారు. అది ఈ బాంబు దాడిలో దానికి హాని జరిగి న్యూక్లియర్ లీక్ అయ్యింది. ఇదంతా కప్పేయడానికి వీళ్ళు సీజ్ ఫైర్ అనుకుంటూ మన దగ్గరకు వచ్చారు సార్.
ఓకే. భరత్ భూషణ్ గారు, మీరేం చెప్తారు సార్? అంటే పాక్ అణుశక్తిపై అంతర్జాతీయ నిఘా ఉండాలని ఈరోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా మాట్లాడారు. కానీ ప్రతి సందర్భంలో పాకిస్తాన్ పాల్పడుతున్న అణు బాంబు బూచి మనం చూస్తున్నాం.
అంటే ఒక రకంగా ఇప్పుడు మనమైతే దౌత్యనీతిని పాటిస్తున్నాం, ఇజ్రాయిల్ మిగతా దేశాలు ఒక అణు విషయంలో వాళ్ళకున్న రిస్ట్రైంట్స్ని కొంత కంటిన్యూ అవుతున్నాయి. బట్ వేరాజ్ పాకిస్తాన్ అనేది ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో తెలియని అంశం ఒకటి. రెండోది, ఒబేరాయ్ గారు చెప్పినట్టుగా కేవలం పాకిస్తాన్కి సంబంధించి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న లొకేషన్స్లోనే కాకుండా యాంటీ స్టేట్ ఎలిమెంట్స్లో కూడా వాళ్ళ చేతుల్లో కూడా ఈ వెపన్స్ ఉన్నాయన్నది ఒక రకమైన అనుమానం. ఈ పరిస్థితుల్లో కంట్రోలింగ్ ఎలా
ఇప్పుడు ఈ మనకు తెలుసు, అందరికి తెలుసు, అంత ప్రపంచం అంతా తెలుసు, Pakistan is a very irresponsible country అండి.
sir?
వాళ్ళకు వాళ్ళ స్టార్ట్ అయింది బర్తే వాళ్ళది డిఫెక్టివ్ బర్త్. వాళ్ళు ఫ్రమ్ the beginning అబద్ధాలు చెప్పకుండా ఇర్రెస్పాన్సిబుల్ గా ఉండి, అది ఎందుకు జరిగిందంటే ఒకటి వెస్టర్న్ పవర్ దాన్ని ఎంకరేజ్ చేసి దాని వెంట ఉండి చేసినందుకు they have taken the question of the totally irresponsible attitude వచ్చింది. మీకు తెలిసిందో తెలిసిన విషయమే కానీ పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ ఎప్పుడు వచ్చినాయి? నిక్సన్ గారికి చైనాతో కనెక్షన్ కావాలని ఆయన పాకిస్తాన్ హెల్ప్ తీసుకున్నాడు అండి. ఆ టైంలో చైనా పాకిస్తాన్ మనతో ఎనిమి ఉందని చైనా పాకిస్తాన్కి ఇల్లీగల్ గా చేపించింది. అక్కడే ఏక్యూ ఖాన్ కూడా యూరోప్లో పనిచేసేవాడు, ఇల్లీగల్ గా అన్ని అడిగే డీటెయిల్స్ ప్లస్ ఐటమ్ పార్ట్స్ కూడా తెచ్చుకున్నారు. సో ఇది basic foundation of the American atomic weapons, nuclear weapons is based on deception, cheating, everything and most irregular. ప్రపంచం అంతా ప్రాబ్లం ఏముందంటే, భయం ఏముందంటే, ఈ అటామిక్ వెపన్స్ ఉగ్రవాదుల దగ్గర పడితే చేతిలో, which is easily possible with ఈ ఆర్మ్ ఫోర్సెస్ కూడా వాళ్ళకు కోఆపరేట్ చేసి వాళ్ళ చేతికి ఇవ్వచ్చు కూడా, బట్ మళ్ళీ మేమంటే మాకు తెలియదు అని అనొచ్చు కూడా. ఇప్పుడు ఇంత జరుగుతూ ఉంది. నిన్న ఫోర్టీన్ క్రోర్ వాడికి ఇచ్చాడు హఫీజ్ సయీద్కి, మళ్ళీ వాళ్ళ ఫ్యూనరల్ ఉన్నారు, మళ్ళీ అదే అందరు వాళ్ళంతా ఏం చెప్తారంటే మాకేం కనెక్షన్ లేదు టెర్రరిస్ట్లో.
అవును.
So hundred percent there every possibility deliberate గా కూడా వాళ్ళు వాళ్ళ చేతికి ఇవ్వచ్చు. మేమేం చేయాలో మాకు తెలియదు అంటారు కానీ తర్వాత, but it is very very irresponsible action. Both countries are suppose to exchange details అన్నమాట, ఎక్కడెక్కడ ఉన్నాయి, సో that by mistake కూడా మనం ఎక్కడ ఏం కాకుండా చేయకుండా, ఇది ఇంటర్నేషనల్లీ నోన్ అగ్రిమెంట్. కానీ పాకిస్తాన్తో మనం ఇది ఎక్స్పెక్ట్ చేయడము ఇది ఇంపాసిబుల్. ఇక కంట్రోల్ ఎట్లా చేస్తామంటే I don't know how to, మనతో కంట్రోల్ కావాలంటే ఎట్లా, ఏది big question. Because western nations cooperate చేసి దాని మీద కంట్రోల్ పెట్టగలిగితే బాగుంటుంది. ఎందుకంటే డబ్బులు ఇచ్చినారు మనం two point four billion dollars, మన దగ్గర పైసలు లేవు. ఆ two point four billion dollar sanction అయింది, ఇట్లా ఇక్కడ ఫోర్టీన్ పద్నాలుగు కోట్లు వీనికి ఇచ్చినాడు టెర్రరిస్ట్ కి. So what is the cause, who can control this kind of government? And అది ఇదే కాదు, పాత గవర్నమెంట్ కూడా అట్లాగే అట్లాగే జరిగినాయి, కొత్త గవర్నమెంట్ For fifty years మనం చూస్తూనే ఉన్నాం ఇది. And until the Western powers వాళ్ళ కంట్రోల్ చేసి పెట్టామంటే, because వాళ్ళు వాడుకున్నారు వాడిని. సో వాళ్ళు చేసిన పని తప్పులన్నా వాళ్ళు కళ్ళు మూసుకొని ఊరుకుంటా ఉన్నారు ఊరుకుంటా ఉన్నారు. One fine day they may find. ఇంకా మళ్ళీ ఒబా ఒసామా బిన్ లాడెన్తో కూడా వచ్చి వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు. అంత ఎక్స్పీరియన్స్ అయినా కానీ వెస్టర్న్ పవర్స్ ఎందుకు వాళ్ళ వాళ్ళ మీద దబాయించారు? ఎందుకంటే they are useful to them when they need. ఎన్ని తప్పు పనులు చేసేదంతా వీళ్ళు పాకి- వాళ్ళు తయారవుతారు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఏంటి?
అవును.
ఆర్మీ గవర్నమెంట్, డెమోక్రటిక్ గవర్నమెంట్ ఎప్పుడు ఫంక్షన్ చేయలేదు. పబ్లిక్ పబ్లిక్ ఆన్సరబుల్ లేరు. పొలిటీషియన్ కూడా ప్రైమ్ మినిస్టర్ ఎందుకు అవుతారంటే వాళ్ళ general is supporting them. So ఇవన్నీ ఉండగా it's very very disorganized rogue state అండి, if you ask me. So this is very difficult to for మన మనం కంట్రోల్ చేయడం కష్టం. ఇప్పుడు మనం వెళ్ళి అక్కడ దే- నష్టం చేసినా కానీ వాళ్ళకు రేడియో యాక్టివ్ మనకు కూడా వస్తుంది.
అవును.
So it's a very awkward situation. ఇప్పుడు మంచి చేయగలచ్చు మనకు, I'm quite sure we know చేయాలంటే చేయగలుగుతాం.
అవును.
అది accident airport air force base లో పెట్టేది ఎందుకు న్యూక్లియర్ వెపన్స్? అది యాక్సిడెంట్ తగిలింది అక్కడ. And we are responsible nation తెలిసి కూడా మనము రేడియో యాక్టివ్ మెటీరియల్ పోయి కొట్టం కదా.
అవునవును. కిరాణా హిల్స్.
సో మనకు కూడా నష్టం అవుతుంది.
అవును.
వెస్టర్లీ విండ్స్ వచ్చిన మన ఇండియా, నార్థన్ ఇండియా అంతా will be affected badly.
అవును.
ఆ స్టేట్ ఉంది అట్లా స్టేట్ ఎట్లా దాన్ని కంట్రోల్ చేయాలి? ఇక I don't know, delinquent child అంటే అట్లా ఉన్నది.
ఓకే. ఒబేరాయ్ గారు, ఇప్పుడు ఐఏఈఏ కోసం మీరు ఇందాక ప్రస్తావించారు కదా, ఇప్పుడు ఐఏఈఏ పర్యవేక్షణ ఉండేటట్టుగా మనం చేయగలమా? చేయటానికి భారత్ ముందున్న మార్గాలేంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ ని అప్రోచ్ అయ్యి పాక్ ఒక రెజల్యూషన్ మూవ్ చేసి పాకిస్తాన్ న్యూక్లియర్ అసెట్స్ అన్ని ఐఏఈఏ సేఫ్ గార్డ్స్ అంటారు సార్ దీన్ని, ఇన్స్పెక్షన్ అండ్ సేఫ్ గార్డ్స్ అంటాం సార్. ఇప్పుడు సింపుల్ సార్, ఇందాక సార్ మాట్లాడారు కదా, ఇండియాలో న్యూక్లియర్ కమాండ్ అథారిటీ అని ఉంది సార్. అంటే ఒకవేళ ఇండియా ఏ దేశం మీదైనా ఒక న్యూక్లియర్ వెపన్ వాడాలి అన్న decision political council, executive council and strategic forces command అని ఉంటుంది సార్.
ఓకే.
అంటే పొలిటికల్ కౌన్సిల్లో ప్రధాని గారు ఉంటారు, ప్రధాని మన నరేంద్ర మోదీ గారు ఉంటారు. And executive council is headed by the national security adviser. ఈ ఈ రెండు సంస్థలు డిసిజన్ ఇండిపెండెంట్ గా డిసిజన్ తీసుకున్న తర్వాత ఆర్మీ దగ్గర స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ అని ఉంటుంది సార్. ఆర్మీలో ఒక పర్టికులర్ గా సంస్థను ఏర్పాటు చేసి వాళ్లకు దీని గురించి అధికారం ఇస్తారు. సో మన దగ్గర ప్రాపర్ గా త్రీ లేయర్డ్ కమాండ్ స్ట్రక్చర్ ఉంది సార్. అంటే యాక్సిడెంటల్ గా రిలీజ్ అవ్వకుండా చూసుకోవడానికి, ఒక డెమోక్రాటిక్ డిసిజన్ తీసుకోవడానికి మన దగ్గర ఉన్న ఇది క్లియర్ కమాండ్ స్ట్రక్చర్ ప్రణాళి సార్. ఇలాంటిది పాకిస్తాన్ లో ఏమీ లేదు సార్. అంటే వీళ్ళు ఇంత సార్, ఇప్పుడు పాకిస్తాన్ న్యూక్లియర్ గురించి చిన్నగా మాట్లాడడం ఇది మొదటిసారి కాదు sir.
Yes sir.
Nineteen ninety eight ninety nine లో పర్వేజ్ ముషర్రఫ్ కూడా ఇలాగే మాట్లాడేవాడు సార్, ప్రెసిడెంట్ ఆఫ్ పాకిస్తాన్. हमारे पास न्यूक्लियर के जो बम है हमने इसको शबे बारात के लिए नहीं रखे हैं, అంటే మేము దీపావళి కోసం పెట్టుకోలేదు, దీన్ని ఇండియా మీదే వాడడానికి పెట్టుకున్నాం అన్నట్టుగా మాట్లాడింది. సో ఇక్కడ ఖచ్చితంగా మనము పాకిస్తాన్ ఏవైతే న్యూక్లియర్ అసెట్స్ ఉన్నాయో దాన్ని ఐఏఈఏ సేఫ్ గార్డ్స్ కింద తెప్పించాలి అని ఒక మాట సార్. ఇంకొక విషయం సార్, అంటే this is a broader perspective, నేను మీ ప్లాట్ఫామ్ లో దీని గురించి మాట్లాడాలనుకుంటున్నాను sir.
Okay.
Can I talk for two minutes sir?
Please sir, please carry on sir.
ఇప్పుడు యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ అనే ఒక సంస్థ ఉంది సార్ యునైటెడ్ నేషన్స్ లో. ఈ యునైటెడ్ నేషన్స్ ఏర్పడిందే నైన్టీన్ ఫార్టీ ఫైవ్ లో.
భద్రతా మండలి.
దీనికి రెండు టాస్క్లు ఇచ్చారు సార్. ఒక టాస్క్ ఏంటి, మూడో ప్రపంచ యుద్ధం కాకుండా చేసుకోవాలి, అదొక టాస్క్. ఇంకో task to maintain international peace. ఇప్పుడు Pakistan has proved that it is a terror state, terror sponsored state, terror creation state, right sir?
అవును.
ఇప్పుడు చైనా యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక పర్మనెంట్ మెంబర్ సార్. అంటే China has a responsibility to ensure international peace.
అవును.
If China has responsibility to ensure international peace, how you can support openly a country which is doing terrorism in the neighborhood? So this is also an important factor. India should raise a resolution in Security Council asking for cancellation of China's permanent membership in the Security Council.
Yes sir, okay.
ఎందుకు నేను అంటున్నానంటే సార్, వీళ్ళు ఈ రోజు వరకు మసూద్ అజర్ ని ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ గా డిక్లేర్ చేయకుండా చైనా ఈ రోజు వరకు ఆపింది sir.
Yes sir, okay.
మీ మీకు ఇంకేం, అండ్ ఆపింది కూడా దేని మీద, టెక్నికల్ గ్రౌండ్స్. నేను ఇంకా ఈ విషయాన్ని పరిశీలించాలని. నువ్వు ఇంకెన్ని సంవత్సరాలు పరిశీలిస్తావు? మీన్స్ నువ్వు న్యూక్లియర్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఒక పర్మనెంట్ వీటో పవర్ ఉన్న స్టేట్ అయ్యుండి నువ్వు ఓపెన్ గా నేను టెర్రరిస్ట్ ని సపోర్ట్ చేస్తాను, నువ్వు టెర్రరిజం ని సపోర్ట్ చేస్తాను అంటే నీకు అసలు సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ మెంబర్షిప్ అధికారమే లేదు సార్.
అవును.
సో ఈ విషయం కూడా మనము ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ లో ఖచ్చితంగా రేజ్ చేయాలి సార్. ఎందుకంటే వీటిని చూసుకొని పాకిస్తాన్ ఇష్టం వచ్చినట్టు చేస్తుంది సార్.
అవును.
ఒకసారి చైనా మీద నుంచి ఆ పర్మనెంట్ మెంబర్షిప్ పోయింది, ఇండియాకు వస్తుందో ఎవరికైనా రానివ్వండి, ఖచ్చితంగా we can corner Pakistan sir.
Okay.
మనం ఏమనుకుంటున్నాము, నలుగురు టెర్రరిస్ట్ ని, పది మంది టెర్రరిస్ట్ ని, వంద మంది చంపేస్తే టెర్రరిజం ఆగిపోతుంది అని అనుకుంటున్నాం.
అవును.
టెర్రరిజం అలా ఆగదు సార్. టెర్రరిజం ఫండింగ్ ని ఆపాలి, టెర్రరిజం కి state Pakistan as state support ఏదైతే ఇస్తుందో దాన్ని ఆపాలి.
అది ఆపాలి, మెయిన్ అది.
మనం దాని గురించి మాట్లాడాలి సార్.
సార్ భరత్ భూషణ్ గారు, ఇప్పుడు ఐఏఈఏ పర్యవేక్షణ కోసం అలాగే మన ముందున్న ఆప్షన్స్, అలాగే చైనా ఆల్రెడీ భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశం హోదా ఉన్నప్పటికీ అది వ్యవహరిస్తున్న తీరుని ఒబేరాయ్ గారు ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు.
యా,
అంటే ఇప్పుడు భారత్ దౌత్యపరంగా ఎలా చేస్తే ఈ విషయంలో అంటే పాకిస్తాన్ ఈ బెదిరింపులు దిక్కకుండా కట్టడి చేయొచ్చు అన్నది ఒకటి. నా రెండో పాయింట్ ఏంటంటే ఇందాక చెప్పారు ఆల్రెడీ ఢిల్లీ డిక్లరేషన్ ప్రకారం భారతదేశం అలాగే పాకిస్తాన్ ఈ రెండు దేశాలు వాళ్ళ యొక్క ఈ న్యూక్లియర్ లొకేషన్స్ అంటే న్యూక్లియర్ వెపన్స్ ఉన్న లొకేషన్ని షేర్ చేసుకోవాలనేది వాళ్ళు చేసుకున్న ఒప్పందం. కానీ ఇప్పుడు కిరాణా హిల్స్లో ఎక్కడైతే ఇది జరిగిందని కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి, కొన్ని వార్తలు వస్తున్నాయో, ఇది యాక్చువల్గా వాళ్ళు స్పెసిఫిక్ చేసిన లొకేషన్లో లేదన్నదే మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అంటే బయటకి పాకిస్తాన్ అబద్ధం చెప్పింది న్యూక్లియర్ లొకేషన్స్లో అనేది బహిర్గతం అయిపోయింది, point number one. Point number two, ఈ కిరాణా హిల్స్లో ఎందుకు పెట్టాల్సి వచ్చిందన్న దానిపై ఎవరికి ఇన్ఫర్మేషన్ ఆ దేశం ఇవ్వలేకపోయింది. అంటే పాకిస్తాన్కు దురుద్దేశం ఉన్నట్టు. మరి దౌత్యపరంగా పాకిస్తాన్ ఈ విషయంలో మనం ఎలా కట్టడి చేయొచ్చు, మన ముందున్న ఆప్షన్స్ ఏంటి?
అంటే మన go back to Nehru time అండి, మనం చేసిన ఒక బిగ్గ తప్పు, పెద్ద తప్పు. అప్పుడు మనకు ఒక సెక్యూరిటీ కౌన్సిల్ సీట్ ఇస్తా అంటే మనం మాకొద్దు, మా మాకంటే better deserving candidate is China అని మనకి ఇంత veto power, Security Council permanent seat ఇచ్చేసాం.
ఎప్పుడు సార్?
టుడే లాస్ట్ ఎన్ని పది ఇన్నేళ్ల నుంచి మనకు దీని ఎఫెక్ట్ మనకు కనబడుతుంది. Any resolution that is against Pakistan, against anything, veto చేస్తూ ఉంది. వీటో ఒక వీటో అయినాక నథింగ్ is happening కదా. ఇప్పుడు మనం ఎట్లా దాని సెక్యూరిటీ కౌన్సిల్ యువరాయ్ గారు చెప్పినట్టు ఎట్లా దాన్ని దాన్ని మనం అప్రూవ్ చేయించాలి? ఎందుకంటే one veto will always come.
అవును.
అండ్ ఈ ఉన్న ఉన్న వాళ్ళు ఐదు మంది వాళ్ళకు ఇది ఉంది, కా కాపాడుకోవాలి మా వీటోది, మేము ఎవరికి ఇవ్వకూడదు, we should be the ones controlling the entire world అని వాళ్ళకు ఒక పవర్ వచ్చింది అనమాట. So they are not prepare to share that with you or allow another new one member to come. ఇప్పుడు ఎలా మీరు చైనాతో వాళ్ళది సెక్యూరిటీ కౌన్సిల్లో వాళ్ళ వీటో పవర్ తీసుకెళ్ తీసుకుపోతారో అని I don't know how it how it will happen until unless ఈ బాకీ ఉన్న నలుగురు కూడా దాంట్లో ఇదై ఏదో చేయాలి. బట్ వాళ్ళకు కూడా ఇంట్రెస్టెడ్ పార్టీ కదండి. పాకిస్తాన్ వాళ్ళు చెప్పిన పని చేస్తా ఉంది ఇన్ని రోజులు, తర్వాత ఈ ఎదురుగో వచ్చే కాలంలో అదే పని చేస్తుంది. వాళ్ళు కిరాయికి వాళ్ళ పని చేస్తారు కదా.
అవును.
మనం మన దగ్గర అది లేదు అక్కడ. అండ్ ఈ ఉన్న వాళ్ళు అక్కడ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో fifty years plus only dictators, army commanders వాళ్ళు చేశారు. ఇది డెమోక్రసీ అనేది లేదు. మనం ఎట్లా మరి ఇది ఇంటర్నేషనల్ ఫార్ములా ఓన్లీ డిప్లొమాటిక్ ప్రెషర్ పెట్టు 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 చూస్తుండాలి. కానీ ఇప్పుడు ఎనీబడి మరి వెరీ ఇంకా నలుగురు ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేసి తీస్తారా అనేది అది కూడా డౌట్ఫుల్ నాకు.
ఓకే.
ఎందుకంటే ఈ వెస్టర్న్ ఇంట్రెస్ట్ అందరికి, But we have to continue to do the pressure వేరే ఫారమ్స్ ఎక్కడెక్కడ చేయగలదు చేయాలి. కానీ and China is too big a country to remove the veto no.
అవును అవును సార్.
ఈ స్టేజ్కి ఏ నేషన్ కూడా వాళ్ళని వాళ్ళ అగేన్స్ట్ పోయి తీసేసుకుందాము అని చెప్పడం కూడా sound very improbable today.
Yes sir.
కానీ మనకు ఒక వీటో పవర్ వచ్చింది, మనం అక్కడ వాళ్ళంటే కూర్చున్నాము అప్పుడు. అంటే ఇప్పుడు ఇదే హఫీజ్ సయీద్ చూడండి, ఇన్ని రోజుల నుంచి యునైటెడ్ నేషన్స్ డిక్లేర్ డిక్లేర్ చేయడానికే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, వీటో వేస్తున్నారు.
అవును.
నోన్ నోన్ టెర్రరిస్ట్
అవును సార్. అసలు
అండ్ అమెరికా డిక్లేర్ చేసింది. ఇన్ని ఇన్ని ఇప్పుడు ఏమంటుంది, మొన్న డబ్బులు ఇచ్చినారు.
అవును, హఫీజ్ సయ్యద్ని యునైటెడ్ నేషన్స్ అంతర్జాతీయ ఉగ్రవాదిగా అనౌన్స్ చేసింది. ఇందాక ఒబేరా గారు అన్నట్టుగా మసూద్ అజూర్ని కూడా అనౌన్స్ చేసే రిజల్యూషన్కి చైనా అడ్డుకట్ట వేసిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు అమెరికా కూడా అంత తెలుస్తుంది.
సార్ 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 నేను ఒక్క నిమిషం నేను మాట్లాడొచ్చా సార్?
Please sir.
ఇందాక మీరు సార్ నా ప్రశ్న అడిగారు, ఎప్పుడు మనం చైనాకి అధికారం ఇచ్చేసాం వీటో పవర్ అని మీరు ఒక ప్రశ్న అడిగారు సార్.
అవును సార్. అవును సార్.
అది nineteen fifty nine sir.
Yes sir.
నేను మీకు ఇంకొక హిస్టరీ ఫ్యాక్ట్ చెప్తాను మీ ప్రేక్షకులందరికీ, it is lesson for them.
Yes sir.
America ఇప్పుడున్న చైనాని నైన్టీన్ సెవెంటీ వన్ వరకు ఒరిజినల్ చైనా అనే గుర్తించలేదు సార్. నైన్టీన్ సెవెంటీ వన్ వరకు America Taiwan is the original China అని చెప్పింది సార్.
ఓకే.
అండ్ ఈ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మనం ఎప్పుడైతే చైనాకి ఈ వీటో పవర్ ఇచ్చామో అంటున్నామో, అది మనం యాక్చువల్లీ రిపబ్లిక్ ఆఫ్ చైనా తైవాన్కి ఇచ్చాం sir.
Taiwan.
Okay.
When when America took a U-turn on Taiwan in nineteen seventy one, ఇది ఇప్పుడున్న చైనా చేతిలోకి నైన్టీన్ సెవెంటీ టూలో వెళ్ళింది సార్.
Yes sir. Okay.
Now ఒక్క విషయం మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నైన్టీన్ సెవెంటీ వన్లో చైనా అమెరికా చైనాని ఎందుకు గుర్తించిందంటే, the moment మనం పాకిస్తాన్తో యుద్ధం ఎప్పుడైతే గెలిసామో అండ్ ఈస్టర్న్ పాకిస్తాన్ ఎప్పుడైతే సృష్టించామో, అమెరికాకి ఒక విషయం ఏం అర్థమైపోయిందంటే India is rising as a regional power. India growth ని ఆపాలి అంటే నేను మెయిన్ ల్యాండ్ చైనా ఏదైతే ఇప్పుడు మనం చైనా అంటున్నామో ఇది ఇండియాతో బౌండరీ ఉంది కాబట్టి దీన్నే నేను అక్నాలెడ్జ్ చేస్తాను అని చెప్పి తైవాన్ చెయ్యి నైన్టీన్ సెవెంటీ వన్లో వదిలేసాడు sir.
Yes sir. Okay.
And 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 this country America talks about common sense to India.
Yes sir. Okay.
And and రెండో విషయము, ఇదే కాకుండా America started dumping money in China sir.
Okay.
Till nineteen sixty five sixty six China was nothing in front of India sir.
Okay.
If today China is China what we know today, whether it is military power, economic power or political power, this is all creation of America sir.
Yes sir. Okay.
కేవలం ఒకే ఒక ఉద్దేశం, ఇండియా ఎదుగుదలని ఆపాలి అన్న ఉద్దేశంతో చేసిన ఈ వెధవ పని ఇది. నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక అమెరికన్ ప్రెసిడెంట్ రిచర్డ్ నిక్సన్ అని ఉండేవాడు sir.
రైట్. Yes sir, yes sir.
This is what that idiot has done sir.
Yes sir, okay.
And this was politically motivated.
Right.
Only intention was to control. He he did not like Indira Gandhi sir.
Right. Yes sir, okay.
ఎందుకు he did not like అంటే Indira Gandhi demanded equal status with America and India.
Yes sir.
నువ్వు నాకు ఈక్వల్ ఏంటి అని ఇండియన్ ఫారిన్ పాలసీ మేము పిల్లలకి నేర్పిస్తాం సార్.
అవును సార్, అవును.
So when India started demanding equal status in international affairs, Richard Nixon wanted to teach a lesson to India, why you are not equal.
Okay.
And ఇవన్నీ ఇదంతా geo politics sir. So మీ ప్రేక్షకులందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే,
Absolutely sir, ఖచ్చితంగా సార్, చాలా వ్యాలిడ్ చాలా వ్యాలిడ్ పాయింట్స్ సార్ ఇవన్నీ కూడా వ్యాలిడ్ పాయింట్స్. తెర వెనక అసలు ఏం జరిగింది ఏంటన్న దానిపైన చాలా కీలకమైనవి. కానీ ఫైనల్గా అయితే పాకిస్తాన్ చూపిస్తున్న అనుభూతి విషయంలో అయితే కంట్రోల్ అయితే చేయాలి. భారత్ దౌత్యపరంగా ఆ ప్రయత్నాలు అయితే కొంచెం స్పీడప్ చేయాలన్న ఒక భావన అయితే వ్యక్తమవుతోంది. ఖచ్చితంగా కొంత ప్రపంచ దేశాల్లో కూడా దీనిపై ప్రదవీర్పు ఉంది కాబట్టి దాన్ని భారత్ కరెక్ట్గా ఉపయోగించుకోవాలి. Thank you Oberoi గారు, అలాగే thank you Bharat Bhushan గారు. ఇది పాకిస్తాన్ ఆ అనుకోరలు
జై హింద్ sir, thank you, thank you, జై హింద్.
Thanks అండి.
పేకాల్సిందన్న దానిపైన ten TV special debate.